ఎవరైతే పెంచలే గారిని చంపారో ఆ గంజాయి బ్యాచ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి ఖర్చుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఒక సీనియర్ కార్పొరేటర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పదవులో ఉన్న వ్యక్తి ఐదు లక్షల రూపాయల డబ్బులు ఆన కుమార్ రెడ్డి గారు మీకు ఇచ్చారు ఆన విజయకుమార్ రెడ్డి గారిని ఒక అడుగుతున్నా అయ్యా ఆన కుమార్ రెడ్డి గారు ఇటీవల కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా జైల్లో ఉంటే జగన్ గారు విచారింపుకి వచ్చారు ఆ విచారింపుకు వచ్చినప్పుడు ఇదే కామాక్షి ఇదే జేమ్స్ వందల మంది అల్లరి మూకల్ని మీరు చెప్తే పోగు చేసి అక్కడికి వచ్చిన మాట నిజం కదా అంతేకాదు వాళ్ళు వచ్చిన మాట నిజం కామాక్షి ఏదైతే పెంచలేదు చంపారో ఆ చంపినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చేస్తే ఆ యొక్క పర్యటనలో వందల మందిని పోగు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని అక్కడికి వచ్చారు ఇది నిజం అందుకే నిజం అని చెప్తున్నా ప్రచారం మరొకటి ఉంది అది నిజమో కాదో నాకు తెలియదు నిజం నిర్ధారణ అయిన దాకా మాట్లాడటం నాకు ఇష్టం లేదు ఏమిటా నిజం అంటే ఎవరైతే పెంచలే గారిని చంపారో ఆ గంజాయి బ్యాచ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి ఖర్చుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక సీనియర్ కార్పొరేటర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పదవులో ఉన్న వ్యక్తి ఐదు లక్షల రూపాయల డబ్బులు అన్న కుమార్ రెడ్డి గారు మీకు ఇచ్చారు అన్న ప్రచారం ఉంది ఇది ప్రచారం నిజమో నేను నిర్ధారించలేను ఎటు పోలీసులు విచారణ చేస్తారు పోలీసులు విచారణ చేసినప్పుడు దీన్ని కూడా విచారించాలని పోలీసు శాఖను కోరుతున్నా నిజమైతే వారిని కూడా శిక్షించాలా నిజం కాకుంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లే ఇది తెలుగుదేశం పార్టీ కూట ప్రభుత్వం తప్పు చేసిన వాళ్ళ మీద మాత్రమే శిక్ష పడుతుంది తప్ప తప్పు చేయకుంటే అక్రమ కేసులు బనాయించే సంస్కృతి తెలుగుదేశం పార్టీ కూటమికి లేదు స్థానిక శాసనసభ్యుడిగా నాకు లేదని మనం చేసుకోండి తెలుగుదేశం పార్టీ సిపిఎం పార్టీ అక్కడ స్థానికంగా కలిసి ఉండే మూడు పార్టీలు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఈ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉంటే ఆ పోరాటాల్లో మాతో కలిసి దాకా పోరాటంలో పాల్గొన్నటువంటి బెంచ్లయ్య మరణిస్తే దీన్ని ఎక్కడా కూడా రాజకీయ వాదం చేయకూడదు ఆ కుటుంబానికి అండగా నిలవాలా చంపిన వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా రౌడీ షీట్లే కాకుండా అన్ని రకాల కఠిన చర్యలు తీసుకోవాలా అని మేము ప్రయత్నిస్తూ ఉంటే అబద్దాల సాక్షి టీవీ అబద్ధాల సాక్షి పత్రిక అబద్దాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటే దీన్ని ఈ మాత్రమైన వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలా తెలియజేయనప్పుడు ప్రజలు దాన్ని నమ్మే అవకాశం తెలియజేస్తారు